వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథికి గంగా సప్తమి అని పేరు. గంగా నది జాహ్నముని చెవి నుండి పుట్టినరోజు వైశాఖ శుద్ధ సప్తమి. గంగామాత ఒక చేత్తో కుండ, మరో చేత్తో కమల పుష్పాలు పట్టుకుని తెల్లని వర్ణంలో మకర మత్స్యమని ఒక చేప మీద విశ్రాంతి తీసుకుని ఆసనంలో దర్శనమిస్తారు. గంగా సప్తమి పర్వదినాన ఎవరైతే పరమ పూజ్య భావంతో విశ్వాసంతో గంగావతరణ కథ వింటారో అటువంటి వారి సమస్తమైన కోరికలు తీరుతాయి. వారు ఇంతకు పూర్వం ఎన్ని పాపములు చేసిన వారైనా బాధలు పొందకుండా సుఖములను పొందుతారు. పూర్వం ఇక్ష్వాకు వంశానికి చెందిన సగరుడు అని మహారాజు ఉండేవాడు. ఆయన అయోధ్య నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతను మహావీరుడు, ధర్మాత్ముడు. సగర మహారాజుకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు కేశిని. ఈమె విదర్భరాజు యొక్క కుమార్తె. ఈమె ధర్మనిష్టగలది, సత్యవాదిని. ఇక రెండవ భార్య సుమతి. ఈమె కశ్యపుని కూతురు, స్వయాన గరుత్మంతుని సోదరి. ఈమె సౌందర్యవతి. సగరునకు వరప్రభావం వలన మొదటి భార్య కేశినికి మహాతేజోవంతుడైన అసమంజసుడు అని కుమారుడు జన్మించాడు. సుమతికి 60,000 మంది రాకుమారులు జన్మించారు. అసమంజసుడు ప్రజలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడని తెలిసి సగరుడు అతడిని రాజ్యం నుండి బహిష్కరించాడు. అతను రాజ్యం నుండి వెళ్లే సమయానికి అతనికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అతని పేరు అంశుమంతుడు. అసమంజసుడిని రాజ్యం నుండి వెళ్ళగొట్టిన తరువాత తన కుమారుడైన అంశుమంతుడు తన తాత సగరుని వద్దనే ఉండిపోయాడు. సుమతి కుమారులైన 60,000 మంది రాకుమారులు కూడా లోకానికి ముప్పుగా మారారు. వాళ్ళ నుంచి రక్షణ కోరుతూ దేవతలు బ్రహ్మను ఆశ్రయించారు. ఆ రాకుమారులందరినీ కపిలుడు అని ఋషి సంహరిస్తాడని బ్రహ్మ అభయమిచ్చాడు. ఇలా చాలా కాలం గడిచిపోయింది. సగర చక్రవర్తి తాను అశ్వమేధ యాగం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. ఆ అశ్వమేధ యాగం ఏ ప్రదేశంలో చెయ్యాలి అని ఆలోచించి చివరికి అవతల హిమవత్ పర్వతం, ఇవతల వింధ్యా పర్వతం, వాటి మధ్యలో ఉన్న ప్రదేశాన్ని ఆర్యవర్తము అని అంటారు. అది అతి పవిత్రమైన యజ్ఞభూమి. ఆ ప్రదేశంలో యజ్ఞం చేయటం ప్రారంభించాడు సగరుడు. ఒక గుర్రాన్ని అలంకరించి దానికి 60,000 మంది సగరపుత్రులను కాపలా ఉంచి ఆ గుర్రాన్ని వదిలిపెట్టారు. ఆ యాగాశ్వం భూమి మొత్తం తిరగటం ప్రారంభించింది. ఒక రోజున రాత్రి సమయములో ఇంద్రుడు వచ్చి, ఈ యాగం జరిగితే నా ఇంద్ర పదవికి ముప్పు వాటిల్లుతుందేమోనని వెంటనే ఆ యాగాశ్వాన్ని అపహరించి పాతాళ లోకంలో తపస్సు చేసుకుంటున్న కపిల మహర్షి ఆశ్రమం ముందు దాన్ని కట్టేసి ఇంద్రుడు వెళ్ళిపోయాడు. ఇటు చూస్తే సగరపుత్రులకు యాగాశ్వం కనిపించడం లేదు. అప్పుడు ఆ సగరపుత్రులు గుర్రాన్ని ఎవరో అపహరించారు అని తెలుసుకుని యాగం చేస్తున్న సగరుని దగ్గరకు వెళ్ళి యాగాశ్వం కనిపించడం లేదు, ఎవరో దానిని అపహరించారు అని చెప్తారు. అప్పుడు సగర చక్రవర్తి, నాయనా కుమారులారా, నేను చేస్తున్న ఈ యాగం మంత్రవేత్తలైన మహానుభావులచే నిర్వహించబడుతుంది. కావున రాక్షసులు అశ్వాన్ని అపహరించే అవకాశం లేదు. ఆ అశ్వాన్ని తప్పకుండా దేవతలే అపహరించి ఉంటారు. అలా అపహరించిన యాగశ్వాన్ని భూమిపైన ఎక్కడో దాచే ఉంటారు. కావున కుమారులారా, మీరు 60,000 మంది వెళ్ళి సమస్త భూమండలమంతా అణువణువు వెతికి ఆ గుర్రాన్ని వెనక్కి తీసుకురండి అని ఆదేశించాడు. కానీ ఆ అశ్వం ఎక్కడా కూడా కనిపించకపోవడంతో వాళ్ళు భూమిని దాటి పాతాళానికి ప్రవేశించారు. అక్కడ కపిలముని ధ్యానముద్రలో ఉన్నాడు. అతనికి దగ్గరలో ఉన్న ఒక స్తంభానికి కనిపించకుండా పోయిన అశ్వం కట్టి ఉండటం చూశారు. వెంటనే ఆ సగరపుత్రులు ఏమీ ఆలోచించకుండా కోపంతో రగిలిపోతూ, ఈయనే మన యాగశ్వాన్ని దొంగలించి ఇక్కడ ఉంచాడు అంటూ 60,000 మంది సగరపుత్రులు కోపంతో రెచ్చిపోతూ ఆ కపిల మహర్షిని చంపడానికి, అతనిపై దాడి చేయడానికి ముందుకు వెళ్లారు. అది గమనించిన మహాత్ముడైన కపిల మహర్షి, మూర్ఖులారా, ఆవేశంతో ఏమీ ఆలోచించకుండా నన్నే చంపడానికి వస్తారా అంటూ కోపంతో హుంకరించారు. అంతే, ఆ కపిల మహర్షి కోపాగ్నిలో 60,000 మంది సగరపుత్రులు కూడా భస్మమైపోయారు. అటువైపు సగరపుత్రులు వెళ్ళి చాలా కాలం గడుస్తున్నా వాళ్ళు ఇంకా రాలేదు. యాగాశ్వం లేకపోవటం వల్ల యజ్ఞం కూడా పూర్తి కాలేదు. అప్పుడు సగర చక్రవర్తి తన మనవడైన అంశుమంతుణ్ణి వాళ్ళను వెతకటానికి పంపించాడు. వాళ్లను వెతుకుతూ అంశుమంతుడు పాతాళంలోని కపిల మహర్షి ఆశ్రమం చేరి అచ్చట గల యాగస్వమును గుర్తించి కపిల మహర్షికి నమస్కరించి ప్రశంసనీయమైన మాటలతో ఆ మహర్షిని మెప్పించి ఆయన అనుమతితో యాగస్వమును తీసుకున్నాడు. అక్కడ పడి ఉన్న బూడిద కుప్పలు తన పినతండ్రులవని, మహర్షి కోపానికి బలైనందున వారికి ఉత్తమగతులు కలగక ప్రేతములై ఆకలి దప్పికలచే పీడింపబడుచున్నారని తెలుసుకున్నాడు. తన పూర్వీకులకు ఉత్తమగతులు లభించాలంటే దివిలో ఉండే సురగంగను పాతాళానికి తెచ్చి సగరుల బూడిద కుప్పలపై ప్రవహింపజేసినట్లయితే వారు ఉత్తమగతులను పొందుతారని కపిల మహర్షి ద్వారా తెలుసుకున్నాడు. తన పినతండ్రులకు జలతర్పణములు విడిచి యాగాశ్వముతో రాజ్యము చేరి యాగము పూర్తి చేయించాడు. సగర చక్రవర్తి అనంతరం అతని మనువడు అంశుమంతుడు రాజు అయ్యాడు. అతనికి దిలీపుడు అని కుమారుడు జన్మించాడు. అంశుమంతుడు తన కుమారుడైన దిలీపునికి రాజ్యం అప్పగించి గంగను భూమిపైకి తేవటానికి హిమవత్ పర్వతంపై చాలా కాలం తపస్సు చేశాడు. కానీ ఆయన గంగను భూమిపైకి తేవటంలో విఫలమై అతను కూడా మరణించాడు. ఆ తరువాత అంశుమంతుని కుమారుడైన దిలీపుడు రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నాడు. దిలీప మహారాజుకు కూడా ఒక కుమారుడు జన్మించాడు. ఆయన భగీరథుడు. దిలీపుడు కూడా తన ముత్తాతలైన 60,000 మంది సగరపుత్రుల కొరకు గంగను భూమిపైకి తేలేకపోయాడు. కానీ ఈయన యజ్ఞయాగాలు మాత్రం చాలా చేశాడు. కొద్ది కాలానికి దిలీపుడు రాజ్యభారం మొత్తం భగీరథునికి అప్పగించి అతను కూడా మరణించాడు. ఇక భగీరథుడు రాజ్యాన్ని చాలా గొప్పగా పరిపాలిస్తున్నాడు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారు. కానీ ఆ భగీరథుని మనస్సులో మాత్రం ఎలాగైనా సరే తన పితరుల కొరకు గంగను భూమిపైకి తెచ్చి వారందరికీ ఉత్తమగతులు కల్పించాలి అని తన మనస్సులో గట్టిగా సంకల్పించుకున్నాడు. రాజ్య పరిపాలనా బాధ్యతను తన వంశజులకు అప్పగించి తాను సురగంగను భువికి తెచ్చుటకు గాను హిమవత్ పర్వతం దగ్గర గల గోకర్ణ క్షేత్రం దగ్గరకు వెళ్ళి బ్రహ్మదేవుని కోసం ఊర్ధ్వబాహువై రెండు చేతులు పైకెత్తి నాలుగు ప్రక్కల అగ్నిని పెట్టుకుని కన్నులు మూయకుండా ఆ సూర్య భగవానుడిని చూస్తూ నెలకు ఒక్కసారి మాత్రమే ఆహారాన్ని తీసుకుంటూ ఇంద్రియాలన్నీ నిగ్రహించుకుని అలా చాలా సంవత్సరాలు ఘోరమైన తపస్సును చేస్తాడు. భగీరథుని ఘోరమైన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ఆయన ముందు ప్రత్యక్షమై, నాయనా భగీరథ, నీ తపస్సుకు నేను చాలా సంతోషించాను. ఇప్పుడు చెప్పు, నీవు దేనికోసం ఇంత ఘోరమైన తపస్సు చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు భగీరథుడు, దేవా, నా పితృదేవతలు కపిల మహర్షి యొక్క కోపాగ్నిలో దగ్ధమై బూడిద కుప్పలుగా పడి ఉన్నారు. వాళ్ళంతా ఉద్ధరింపబడి స్వర్గానికి వెళ్ళాలి. అలా జరగాలంటే గంగ ఆకాశంలోంచి భూమి మీద పడి పాతాళంలో బూడిద కుప్పలుగా పడి ఉన్న నా పితరుల బూడిద రాశులపై నుంచి ప్రవహిస్తే వారికి ఉత్తమగతులు కలిగి వారంతా స్వర్గానికి వెళతారు అనగా అప్పుడు బ్రహ్మదేవుడు, నాయన భగీరథ, ఆకాశంలోని గంగ భూమిపై పడితే ఆ గంగను తట్టుకోగలిగే శక్తి ఈ భూమికి లేదు. ఆ గంగ అంత వేగంగా క్రిందకు పడుతుంది. కానీ ఒక మార్గం ఉంది. అలా వేగంగా భూమిపై పడుతున్న గంగను ఆపగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు, ఆయనే మహాశివుడు. ఆయన మాత్రమే గంగను ధరించి ఆమె శక్తిని ఆపగలరు. నీకు ఓపిక ఉంటే ఆ మహాశివుని కోసం తపస్సు చెయ్యు అని చెప్పి బ్రహ్మదేవుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు భగీరథుడు పట్టువదలకుండా మహాశివుని కోసం తపస్సు చేయటం ప్రారంభించాడు. ఈసారి మాత్రం తపస్సు మామూలుగా చెయ్యలేదు. భూమిపై బొటనవేలును మాత్రమే మోపి ఊర్ధ్వబాహువై గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుని ఒక సంవత్సర కాలం పాటు ఘోరమైన తపస్సు చేశాడు. ఇలా సంవత్సర కాలం గడిచిన తర్వాత ఆ మహాశివుడు ప్రత్యక్షమై, భగీరథ, నీ తపస్సుకు నేను చాలా సంతోషించాను. నీ కోరిక నాకు తెలుసు. నేను గంగను నా శిరస్సునందు ధరిస్తాను. నువ్వు ఏమీ బాధపడకు అని అభయమిస్తాడు ఆ భోళాశంకరుడు. ఆ తరువాత మహాశివుడు హిమాలయాల మీద నడుముకు చేతులు పెట్టుకుని నిల్చున్నాడు. అప్పుడు గంగ భయంకరమైన శబ్దం చేసుకుంటూ పరవళ్లు తొక్కుతూ శివుని తలపై దిగింది. గంభీరమైన వైఖరిలో శివుని వెంట పాతాళం వరకు చేరుకోవాలని కోరుకుంది. ఆ విషయం అర్థం చేసుకున్న పరమశివుడు ఆమెను తన జటల్లో బంధించాడు. అదే జటల్లో కొన్ని సంవత్సరాల పాటు గంగ దారి తెలియక తిరుగుతూ ఉండిపోయింది. ఇక్కడ భగీరథుడు మాత్రం శివుడు ప్రత్యక్షమై గంగను ధరిస్తాను అని అన్నాడు. మరి ఇంకా గంగ కిందకి పడటం లేదేమిటి అంటూ మళ్ళీ మహాశివుని కోసం తపస్సు చేశాడు. ఈసారి కూడా ఈశ్వరుడు ప్రసన్నుడవ్వడంతో భగీరథుడు, దేవా పరమశివ, గంగను నా కోసం విడిచిపెట్టండి అని వేడుకున్నాడు. అప్పుడు మహాశివుడు భగీరథుని సంకల్పానికి మెచ్చుకుని తన జటను విదిలిస్తే ఆ పాయల నుంచి గంగ హిమాలయాలలో గల బ్రహ్మగారి చేత నిర్మింపబడిన బిందు సరోవరంలో పడేలాగా విడిచిపెట్టాడు. అలా శివుని జటాజూటంలోంచి గంగ చేపలతో, మొసళ్లతో, తాబేళ్లతో, ఎండ్రకాయలతో భయంకరమైన శబ్దంతో క్రింద పడుతుంది. తెల్లటి నీటి నురగలతో కొన్ని ప్రదేశాలలో వంకరగా, మరికొన్ని చోట్ల విశాలముగా, మరొక చోట గంభీరంగా శబ్దం చేస్తూ వెళ్తుంది. దేవతలు, ఋషులు, గంధర్వులు, భూలోకవాసులందరూ ఈ నీరు మహాశివుని యొక్క శిరస్సు నుండి క్రింద పడుతుంది, అందువల్ల ఇది అతి పవిత్రమైనది అని అనుకుంటూ ఆ నీటిని త్రాగి దానిని శిరస్సున చల్లుకుంటున్నారు. శాపానికి గురై దివి నుండి భూమికి చేరిన వారు కూడా ఈ గంగలో మునిగి పాపరహితులై ఆ పవిత్ర గంగాజలం యొక్క స్పర్శ తగలగానే వారంతా పునీతులై మళ్ళీ ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు వెళ్తున్నారు. అప్పుడు భగీరథుడు రథాన్ని ఎక్కి ముందు వెళ్తున్నాడు. ఆయనను అనుసరిస్తూ గంగ కూడా ఆయన వెంటే వెళ్తుంది. భగీరథుడు జహ్ను మహర్షి ఆశ్రమం పక్క నుంచి వెళ్తున్నాడు. ఆయనని అనుసరిస్తూ వేగంగా వస్తున్న ఆ గంగ ఆ మహర్షి యొక్క ఆశ్రమాన్ని తన వేగంతో ముంచేసింది. దీంతో జహ్ను మహర్షి ఆశ్రమం ఆ ప్రవాహంలో కొట్టుకుపోయింది. అప్పుడు జహ్ను మహర్షి కోపంతో రగిలిపోతూ, నా ఆశ్రమాన్ని ముంచేస్తావా, నీకు ఎంత అహంకారం అంటూ తన శక్తిని ఉపయోగించి నీటి రూపంలో ఉన్న గంగను తన అరచేతిలోకి తీసుకుని గంగ మొత్తాన్ని త్రాగేస్తాడు. చుక్క గంగ కూడా మిగలలేదు. భగీరథుడు ముందు వెళ్ళిపోతున్నాడు. కొద్దిసేపటి తరువాత, ఏంటి వెనక ఏమీ శబ్దం రావటం లేదు, ఏం జరిగింది అని వెనక్కి తిరిగి చూస్తే వెనకాల గంగ లేదు. వెంటనే భగీరథుడు వెనక్కి వచ్చి జహ్ను మహర్షి గంగ మొత్తాన్ని త్రాగేశాడు అని తెలుసుకుని ఆయన పాదాల మీద పడి, మహాత్మా, గంగ ఏదో తెలియక చేసింది, నీటి యొక్క ధర్మం ముంచేయడం, కాబట్టి మీరు నా యందు దయతలిచి గంగను విడిచిపెట్టండి. నా యొక్క పితృదేవతలు ఉద్ధరించబడాలి, దీనికోసం నేను చాలా తపిస్తున్నాను అని అంటాడు. అప్పుడు జహ్ను మహర్షి, నాయనా భగీరథ, నేను నీ కోసం గంగను విడిచిపెడతాను అని చెప్పి తన చెవిలోంచి గంగను విడిచిపెట్టాడు. జహ్ను మహర్షి చెవిలోంచి వచ్చింది కాబట్టి గంగకు జాహ్నవి అని పేరు వచ్చింది. ఆ విధంగా గంగానది జహ్ను మహర్షి యొక్క చెవి నుండి పుట్టిన రోజు వైశాఖ శుద్ధ సప్తమి. ఆ తరువాత మళ్ళీ భగీరథుని రథాన్ని అనుసరిస్తూ గంగ వెళుతుంది. ఇక చివరికి పాతాళలోకానికి వెళ్ళి అక్కడ ఉన్న 60,000 మంది సగరుల యొక్క భస్మరాశులపై నుండి ప్రవహించింది. దీంతో వెంటనే వారందరికీ ఉత్తమ గతులు కలిగాయి. వెంటనే అక్కడ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, భగీరథ, నీవు చేసిన ఈ ప్రయత్నం వల్ల గంగ ఆకాశంలోంచి కింద పడి నీ పితృదేవతలైన 60,000 మందిని ఉద్ధరించింది. వారంతా స్వర్గానికి వెళ్లారు. ఈ సాగరములలో నీరు ఎంతకాలం ఉంటుందో అంతకాలం నీ పితృదేవతలు స్వర్గంలోనే ఉంటారు. అంతేకాదు భగీరథ, ఇంతకు ముందు ఆకాశంలో ప్రవహించిన గంగకి మందాకిని అని పేరు. ఆ తరువాత హిమాలయాల మీద పడిన గంగ నీ వల్ల భూమిపైకి వచ్చింది కాబట్టి భగీరథి అని పేరు. అదే గంగ పాతాళంలోకి వెళ్ళినప్పుడు భోగవతి అని పిలువబడుతుంది. ఇలా 3 ప్రదేశాలలో ప్రవహించింది కాబట్టి గంగను త్రిపదగా పిలుస్తారు అని చెప్పి బ్రహ్మదేవుడు అంతర్ధానమైనాడు. గంగ హిమాలయాల మీద పడినప్పుడే 7 పాయలుగా చీలి ప్రవహించింది. అందులో 3 పాయలు తూర్పు దిక్కున ప్రవహించాయి. అవి హ్లాదిని, పావని, నళిని. ఇక 3 పాయలు పశ్చిమ దిశగా ప్రవహించాయి. అవి సుచక్షువు, సింధువు, సీత. ఇక మిగిలిన 7వ పాయని భగీరథుని వెంట వెళ్ళింది. అదే భాగీరథి. ఈ విధంగా భగీరథుడు ఆ గంగాజలముతో తన ముత్తాతలకు తర్పణములు విడిచి వారిని ఉద్ధరించి తిరిగి తన రాజ్యానికి వెళ్ళి రాజ్యపాలన చేసుకుంటున్నాడు. అలా భగీరథుడు ఎన్ని కష్టాలు వచ్చినా తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తన పితరుల కోసం గొప్ప ప్రయత్నం చేసి చివరికి విజయాన్ని కూడా పొందాడు. ఇది గంగావతారణి యొక్క కథ. తెలిసి కానీ తెలియక కానీ ఎన్ని పాపములు చేసిన వారైనా సరే పరమ పూజ్యభావంతో విశ్వాసంతో గంగావతారణి యొక్క కథ వింటున్నారు. అటువంటి వారి సమస్తమైన కోరికలు తీరుతాయి. వారు ఇంతకు పూర్వం ఎన్ని పాపములు చేసిన వారైనా బాధలు పొందకుండా సుఖములను పొందుతారు. వారి ఆయుర్దాయం చక్కగా వృద్ధిలోకి వచ్చి దీర్ఘాయుష్మంతులవుతారు. అపమృత్యు దోషం ఉండదు. చక్కటి కీర్తి పొందుతారు. గంగా సప్తమి రోజు ఇత్తడి చెంబులో నీరు నింపి ఆ ఇత్తడి చెంబును ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే అఖండమైన శ్రేయస్సు కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. ఇత్తడి చెంబులో ఇవ్వలేని వారు మట్టి కుండలో నీరు పోసి ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. గంగా సప్తమి రోజు ఇలా జలపాత్ర దానం చేస్తే వారికి ఎన్ని జన్మలలోనైనా తాగటానికి నీరు కొరత ఉండదు. ఈ రోజు గంగా స్తుతి శ్లోకం ఒక్కసారి చదివినా వారి జన్మలలోని పాపాలన్నీ హరించుకుపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది.